నారాయణాయ నమః, నరసింహదేవ నమః, సింహాచలేశ నమః, శ్రీధరణినాథ నమః.
మాది గురంపాలెం విలేజ్ స్వామి, పెందుర్తి మండలం దగ్గర. మా డాడీ పేరు సూర్బాబు, నా పేరు అప్పలరాజు. అలాగే మా స్వామి రమణ, నలుగురు కలిసి వచ్చి మాలేసాం స్వామి. ఇక్కడ చాలా చక్కగా దర్శనం అయితే అయింది.
ఎప్పటి నుంచి చేస్తున్నారు మాల మీరు?
నేనైతే ఇదే ఫస్ట్ టైం స్వామి.
ఇదే ఫస్ట్ టైం వేయడం, ఇంతకు ముందు ఎప్పుడు వేయలేదు?
వేయలేదు స్వామి.
మీకు మాల ఎలా తెలిసింది మరి?
మాలలో అంటే నేను చిన్నప్పుడు పుట్టగానే కొంచెం బాగోలేదంట స్వామి. బాగోపోతే మా ఇంటి వెలవెల్పు సింహాద్రప్పన్న స్వామి.
ఆ, చెయ్యి కదపండి, అలా పట్టుకొని చెప్పండి.
అయితే ఆ మా డాడీ ఏమించి సత్యనారాయణ స్వామికి పేరు పెడతారనేసి అప్పుడు అనుకుంటారంట.
ఉమ్.
ఆ పేరు పెట్టలేదు, సింహాద్రప్పని పేరు పెట్టలేదు అనేసి అప్పుడు ఒప్పుకోకపోతే మూడు రోజులు అదే కొంచెం పాలు అది కొంచెం నీళ్ళ తాగకపోవడం వల్ల అప్పుడు మళ్ళీ తిరిగి మొక్కుకొని అప్పుడు వేస్తాననేది ఇప్పుడు వేసాం అనమాట.
ఓహో, అంటే మీ చిన్నప్పుడు మీరు పుట్టినప్పుడు వేయాల్సిన మొక్కు ఇప్పుడు తీర్చుకుంటున్నారు.
ఆ, ఇప్పుడు వేసాం. ఓకే.
మీకు ఎలా తెలిసింది మాలలు ఉన్నాయని?
మా ఊరు స్వామి అప్పుడు ఈ స్వామి గురుస్వామి వేసారండి అంతకుముందు.
ఆహా.
మేము ఎస్కోట్ నుండి వచ్చామండి.
ఆ.
మేము మినిమం మేము డెబ్బై మంది వచ్చాము. అలాగే రేపు పదకొండో తారీఖు కూడా ఒక వంద మంది కూడా వస్తారు.
ఉమ్.
ఇది మేము గత పద్నాలుగు సంవత్సరాల బట్టి మాల వేస్తున్నాము వేస్తున్నాము ఆ శ్రీమన్న సేవలు ఎప్పుడు ఉన్నాం.
పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
మాకు నిండుగా దండిగా అన్ని ఇస్తాడు స్వామి.
ఓకే, మీ పేరేంటి? మీ పీఠం పేరేంటి స్వామి?
రాంబాబు అండి నా పేరు, ఎస్కోట శ్రీచంద్ర పెరుమాళపేట.
శ్రీచంద్ర పెరుమాల్పేట.
ఉమ్, ఎస్కోట.
అయితే ఎలా ఉంది స్వామి స్వామివారి యొక్క భక్తిలోకి దిగిన తర్వాత?
స్వామి స్వామివారి భక్తిలో దిగిన తర్వాత ఎటువంటి ఆపద కూడా మన చావికి రాదు. అలాగే తినడానికి కానీ ఉండడానికి కానీ ఎటువంటి లో- లోటు చేయట్లేదు, చేయడు కూడా. ఆ శ్రీమన్నారాయణ కొలిచిన వారికి ఎల్లవేళ భోగభాగ్యాలు ఆయురారోగ్యాలు చక్కగా ఉన్నాయి, ఉంటున్నాయి కూడా. ఆ- ఆ- ఆ దీని మీదే మేము దినదినం తండ్రి సేవ ఎప్పుడూ సేవలో ఉంటామని అనుకుంటాం.
మరి మీ ప్రాంతంలో మీ ప్రచారం ఎలా ఉంటుంది స్వామి?
నిత్యము మా సేవలో ఉంటాం. మాకు గైడ్ ఉందండి, ఓ తాళాల గైడ్తో మేము నిత్యము సేవ చేస్తాము. అలాగే జగన్నాథ ఆవిడలు అవ్వచ్చు, పున్నాలు అవ్వచ్చు, కార్తీకం అవ్వచ్చు, ఎప్పుడు సేవలో పాల్గొని ప్రతి గ్రామంకి వెళ్తాము. ప్రతి గ్రామంలో మా అప్పన గురించి ఘనంగా దండిగా చెప్తాము.